ఇప్పుడు రబీ సాగు ఎట్లా ఉండబోతుంది? ముఖ్యంగా నల్లరేగడి భూముల్లో ఏ రకమైన పంటలు వేసుకుంటే లాభదాయకం?
ఇప్పుడు ప్రస్తుతం కూడా ఐఎండి ఏం చేస్తుందంటే నార్త్ ఈస్ట్ మాన్సూన్లో సాధారణ వర్షపాతమే వస్తుంది అంటున్నారు. అయినా కానీ ఇప్పటికీ కూడా ఈ ఈశాన్య ఋతుపవనాలు అనేది మన ఆంధ్రప్రదేశ్లో ఇంకా వర్షాలు స్టార్ట్ కాలేదు. అసాధారణంగా టెంపరేచర్స్ అనేటివి కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ పరిస్థితి చూసినట్లయితే రైతు సోదరులు ముఖ్యంగా గమనించాల్సింది ఏమంటే, ప్రస్తుత రబీ సీజన్లో ఎక్కువగా పప్పు శనగ వేస్తారు కాబట్టి నల్లరేగడి నేలల్లో రైతు సోదరులకు ఇప్పుడు నేను సూచించేది ఏమంటే, బాగా వర్షాలు పడినాయనుకోండి, ఇదివరకు కొద్దిగా సాగు చేశారు, సాగు చేసింది కూడా బెట్ట పరిస్థితిలో ఉంది ప్రస్తుతము పప్పు శనగ పంట. ఇప్పుడు సాగు చేసే సాగు చేసుకునే పోయే రైతులు బాగా వర్షాలు పడి, బాగా ఎక్కువ వర్షం పడి ప్రొఫైల్ అంతా సాయిల్ అంతా కూడా బాగా తడిస్తేనే మనం పప్పు శనగ వేసుకుంటే మనకు కావాల్సి ఆశించినంత దిగుబడులు అనేటివి వస్తాయి. ఒకవేళ వర్షాలు అరకొర వర్షాలు పడినాయంటే పప్పు శనగ వేస్తే అంత ఆశించినంత దిగుబడి రాదు. కాబట్టి రైతు సోదరులు ఆ వర్షం పడిన ఆధారంగా మనము పంటలు అనేటివి ఎంపిక చేసుకోవాలి. బాగా వర్షాలు పడితే పప్పు శనగ వేసుకోవచ్చు, లేదు తక్కువ వర్షాలు పడితే కన్నా చిరుధాన్య కొద్దిగా నీటి అవసరం తక్కువగా ఉన్న పంటలైనటువంటి చిరుధాన్యాలైనటువంటి కొర్ర కానీ సజ్జ కానీ ఇవి వేసుకుంటే అట్లీస్ట్ మనకు గింజలు రాకపోయినా కానీ పశుగ్రాసమైనా వస్తుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలా. బాగా వర్షాలు పడితే పప్పు శనగ వేయండి, తక్కువ నీటి అవసరమైనటువంటి పంటలైనటువంటి చిరుధాన్యాలు కానీ పెసర మినుము కానీ వేసుకుంటే కన్నా మంచిదన్నమాట.